హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నా పేరు భరత్. నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ డెమో చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో అదేంటంటే మనకు వెస్టీజ్ లో దొరికే ఫుడ్ సప్లిమెంట్ అదైతే ఉందో కాల్షియం. ఈ కాల్షియం డెమో చూద్దాము. మన బయట మనకి ఏవైతే ఎంబీబీఎస్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసే మనకు కాల్షియం ఏ విధంగా ఉంటుంది, మన వెస్టీజ్ లో దొరికే కాల్షియం ఏ విధంగా పనిచేస్తుంది, మనము చిన్న డెమో ద్వారా మన ఇంట్లో చేసుకున్న చేయడం వల్ల మనకు ఇది తెలుస్తుంది, మన ప్రొడక్ట్, మన వెస్టీజ్ ప్రొడక్ట్ ఎంత న్యాచురల్ గా ఉన్నాయి అనేది. సో దానికోసం రెండు గ్లాసులలో వాటర్ తీసుకుందాము. వాటర్ తీసుకొని సో దీనిలో మనకు ఏదైతే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసే ఇది నంబర్ వన్, దాదాపు ఎంబీబీఎస్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసాడు కాల్షియం టాబ్లెట్ ఇది. దీన్ని నేమ్ నేను చెప్పదలుచుకోలేను, మీరే చూడొచ్చు. ఇది ఈ టాబ్లెట్, ఈ యొక్క టాబ్లెట్ దీనిలో వేస్తున్నాను. నెక్స్ట్ మన వెస్టీజ్ లో దొరికే క్యాప్సూల్ టాబ్లెట్ ఇది మన వెస్టీజ్ లో దొరికేది. సో ఒకటి దీనిలో వేస్తున్నాము. దీనిలో వేసి చూడండి, మనకు దీనిలో వేయడంగానే మన వెస్టీజ్ ఇది ఏమైతే అంటే చాలా ఈజీగా కరిగిపోతుంది వాటర్లో. ఇది వాటర్లో మనకు ఈజీగా కరిగిపోతుంది. నెక్స్ట్ ఈ బయట దొరికేది ఏదైతే ఉందో అది అంత ఈజీగా కరగదు. దీని ఇంకా క్రిస్టల్స్ అట్లనే ఉన్నాయి, కానీ చూడండి ఇది జస్ట్ ఇట్లా కలిపితే మనకు మొత్తం కూడా కరిగిపోతుంది ఈజీగా. దీనిలో మనకు కింద పార్టికల్స్ చూసుకున్నట్టయితే కింద ఇది కరగదు, కానీ ఇది మాత్రం మనకు ఈజీగా కరిగిపోయి ఉంటది. ఇది మన వెస్టీజ్ లో దొరికే కాల్షియం. సో దీనిలో ఎంత వరకు కెమికల్ ఉన్నది, బయట వాడ వాడే దానిలో కెమికల్ ఎంత ఉన్నది, మన దగ్గర వాడే దానిలో కెమికల్ ఎంత ఉన్నది మనం చెక్ చేద్దాము. సో ఇది మనకు పసుపు అండి, టర్మరిక్. దీనిలో కొంచెం మనం యాడ్ చేస్తున్నాము, దీనిలో యాడ్ చేస్తున్నాము యాడ్ చేసినాము. దీనిలో కూడా జస్ట్ ఒక చాలా తక్కువ అమౌంట్ మనకు టర్మరిక్ అనేది దీనిలో యాడ్ చేస్తున్నాము. యాడ్ చేసి చూద్దాం. ఎందుకంటే ఈ పసుపుకు ఒక గుణం ఉండదు, అది ఏంటంటే ఏదైనా కెమికల్ అనేది దానికి అంటగానే అది మొత్తం కూడా రెడ్ గా మారిపోతుంది.
ఇది మన వెస్టీజ్ కాల్షియము. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర మన బయట ఏదైతే డాక్టర్ ఉన్నాడు కదా, డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసే కాల్షియం ఇది. సో చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర దొరికే కాల్షియం ఎంత క్లియర్ గా, ఎంత ఆర్గానిక్ గా, ఎంత ప్యూర్ గా ఉన్నది, డాక్టర్ రిఫర్ చేసే కాల్షియం ఎంత కెమికల్ తోటి ఉన్నదో ఒకసారి ఆలోచించండి. ఇది కెమికల్ తోని రియాక్ట్ అయ్యి ఇట్లా రెడ్ గా అయిపోయింది. కానీ ఇలాంటి దీనిలో ఎలాంటి కెమికల్స్ ఉన్నాయి కాబట్టి ఇది వాడడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. అదే డాక్టర్ రిఫర్ చేసే ప్రొడక్ట్స్ మనము ఏవైతే టాబ్లెట్స్ ఉన్నాయో అవి వాడడం వల్ల ఖచ్చితంగా మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తుంటాయి. సో దీనికోసం ప్రతి ఒక్కరు మన వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడండి, చాలా హెల్తీగా ఉండండి. So thank you, wish you well.